Hi madam.
Hi అమ్మా, ఈరోజు ఏంటో ఒకటి?
మేడం, మనం పెట్టిన వీడియోలో సంజన గారని ఒక ఆవిడ మెసేజ్ చేశారు మేడం. 1 ఇయర్ నుంచి ఆవిడకి హెయిర్ ఫాల్ అవుతుందంట మేడం. షాంపూస్, ఆయిల్స్, కండిషనర్స్ ఏం యూజ్ చేసినా సరే యూజ్ ఏం లేదంట మేడం. అది ఆ హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వడానికి రెమెడీస్ చెప్పండి మేడం.
ఓకే, సో సంజన గారు హాయ్ అండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను నమ్మి ఈ దీని గురించి అడిగినందుకు. హెయిర్ ఫాల్ అవడానికి 2 రీజన్స్ ఉంటాయి. ఒకటి internal reasons and external reasons ఉంటాయి. ఇంటర్నల్గా మనకు వచ్చేవి హెచ్బి పర్సెంట్ తక్కువైనా, హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ ఉన్నా, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా, పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అయినా, ఇట్లాంటి స్ట్రెస్ అది ఎక్కువగా ఉన్న, టెన్షన్స్ ఉన్నా, వరీస్ ఉన్నా, హెరిడిటరీ వంశపారంపర్యంగా ఉన్న ఇట్లాంటప్పుడు హెయిర్ ఫాల్ అన్నది అవుతుంది. వీటిలో ఏమైనా మీకు ఇన్నర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయేమో ఒక్కసారి మీరు చెక్ చేసుకోండి. అవుటర్ వచ్చేసరికి పొల్యూషన్ ఉంటుంది, లైటింగ్ ఉంటుంది, మనం వాడే shampoo conditioner proper skin concern బట్టి వాడుతున్నామా, I mean scalp concern బట్టి, హెయిర్ కన్సర్న్ బట్టి వాడుతున్నామా లేదా అన్నది చెక్ చేసుకోవాలి. ఇది చెక్ చేసుకోండి. ఈ రెండు చెక్ చేసుకున్న తర్వాత మళ్ళీ నాకు ఒకసారి మెసేజ్ చేయండి, మళ్ళీ దాని గురించి చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఇనిషియల్గా రెమెడీస్ అన్నది చెప్తాను అనమాట. వీక్లీ మీరు 2 టైమ్స్ కంపల్సరీ హెయిర్ వాష్ అన్నది చేయాలి. హెయిర్ వాష్ చేసే ముందు రోజు ఆయిల్ని గోరువెచ్చగా చేసుకొని అందులో 2 కరివేపాకు, 6 చుక్కలు అల్లం రసం, అల్లం రసం వేసేసి బాగా కొంచెం గోరువెచ్చగా చేసుకున్నాక మునివేళ్లతో కుదుళ్ళకి బాగా పట్టించి 5 to 6 minutes hair massage చేసుకోండి. రెండోది వచ్చేసరికి హెయిర్ ఎప్పుడూ కూడా ఈ డైరెక్షన్లోనే మనం కోమ్ చేస్తాం. అట్లా కాకుండా 4 డైరెక్షన్స్లో కూడా కోంబింగ్ చేయండి. అప్పుడు మనకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది ప్రాపర్గా డెవలప్ అవుతుంది. దానివల్ల కూడా హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి మీరు కంపల్సరీ షాంపూ చేసిన ప్రతిసారి కూడా కండిషనర్ కానీ మాస్క్ కానీ పెట్టుకోవడానికి ట్రై చేయండి. అట్లీస్ట్ వీక్లీ వన్స్ అయినా పెట్టడానికి ట్రై చేయండి. ఇది థర్డ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మీరు వాడే షాంపూ కండిషన్స్ అయినా షాంపూ మాస్క్ అయినా ప్రాపర్ మీ హెయిర్ కన్సర్న్కి సీజన్కి తగ్గట్టుగా తీసుకుంటున్నారా, చూస్ చేస్తున్నారా లేదన్నది చెక్ చేసుకోండి. ఏమైనా ఉన్నాయి వాడేస్తున్నానని అలాగ అనకండి. మీరు ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి దాన్ని చేంజ్ చేసుకుంటూ ఉండండి. అలాగే ప్రాపర్గా ఫుడ్ తీసుకునేటప్పుడు డైట్ మంచిగా మెయింటైన్ చేయండి. డైట్ అంటే ఏమి మానేయాల్సిన అవసరం లేదు. ప్రాపర్ ఫుడ్, ప్రోటీన్ అని, కాల్షియం అని, మినరల్స్ అని, ఐరన్ అని ఎక్కువ ఫుడ్ తీసుకోవడానికి ట్రై చేయండి. దీని మీద ఇన్ డీటెయిల్ పెద్ద వీడియో అవుతుంది. నేను ఒక వీడియో చేసి కంప్లీట్గా డైట్ ఏటే దాంట్లో పోషకాలు ఉంటాయో ఇవన్నీ కూడా నేను ఒక బిగ్ వీడియో చేస్తాను. ప్రస్తుతానికి ఇవన్నీ కూడా మీరు చేస్తూ ఉండండి. నెక్స్ట్ ఒక పెద్ద వీడియో పెడతాను, అందులో ఇన్ డీటెయిల్డ్ చెప్తాను.
Thank you madam. Like, share, comment and subscribe to Sri Siddhi's Beauty Clinic and Institute near Three Lamps Junction, Vizianagaram.
Thank you.